ఏమో ఆడే
నాకంటే ముందున్నాడు. నేను ఏం చెప్తున్నా చెప్తే నాకు నేను ముందుకు
అటే పంప.
ఆన్ చేయండి బండి. మేడం వచ్చేయండి మేడం, నడుచుకుంటూ సార్ మీరు వచ్చేయండి.
మేడం
గిరన్న గిరన్న, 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 నువ్వే వస్తావు నాకు.
ఈ పక్క వచ్చేయండి బా. ఫ్యామిలీ వచ్చి
వెనకాల కొంచెం
లోగోలు ఆడ ఉండే, ఈడ ఉన్నాయా? అంతే.
చూసావుగా, ప్రెసిడెంట్ వేరే లెవెల్, ప్రెసిడెంట్ వేరే లెవెల్. శ్రీకాంత్ కూడా మనతో రావాలని కోరుకుంటూ వచ్చాము.
అయ్యో, మేము కోరుకున్నాం. మీరు ఆ రోజు పెళ్ళి.
ఆహా, మన ఫస్ట్ ట్యూస్డే అయితే వచ్చాడు. వెడ్నెస్డే అయితే నాకు కష్టం, కానీ ట్యూస్డే అయితే వస్తాను.
అంటే ఆయన రెస్ట్ తీసుకుంటాను, మనకి తెలియదు కదా. ప్రెసిడెంట్ గా రెస్ట్ తీసుకున్నాను రోజు. ప్రసాద్ గారు అంతే కదా, ప్రెసిడెంట్ దర్శనం ట్యూస్డే కదా ఫస్ట్ మీరు పెట్టింది. మనం ఇంకా రాలేదు. 3 నిమిషాలు అయిపోతుంది. లేదు, వస్తాయి. చేసాం లైట్ వెళ్ళిపోవచ్చు.
అందరికీ నమస్కారం. స్వామివారి దర్శనం జరగాలి అని అంటే దానికి చాలా అదృష్టం కావాలి. అండ్ ఆయన పిలిస్తే కానీ దర్శన భాగ్యం దొరకదు. ఈరోజు చాలా అద్భుతంగా దర్శనం జరిగింది. చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చాలా బాగా జరిగింది దర్శనం. ఇలాంటి అంటే పునర్దర్శన ప్రాప్తిరస్తు అంటారు కదా, ఎప్పుడు తిరుమలలో ఇలా దర్శనం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నగవులు నిజమని నమ్మేదా, ముగినడి ఆశలు పొద్దనవే, నగవులు నిజమని నమ్మేదా, ముగినడి ఆశలు పొద్దనవే, నగవులు నిజమని నమ్మేదా.
నెక్స్ట్ ప్రాజెక్టులు ఏమున్నాయి మీరు?
వాయిస్ ఆఫ్ ఉషా అని ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. అండ్ ఐకా రికార్డ్ లేబుల్ అని ఒక రికార్డ్ లేబుల్ స్టార్ట్ చేశాను. అందులో సాంగ్స్ చేస్తున్నాను, అలాగే కొన్ని మూవీస్ పాడుతున్నాను. కార్లో షికారు అని ఒక ఇంటర్వ్యూ సిరీస్ ఒకటి కూడా స్టార్ట్ చేశాను యూట్యూబ్లో. అలాగే పాడ్కాస్ట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాను. మంచి పాటలు మేలో ఒకటి రిలీజ్ చేయబోతున్నాను.